ఈ సమావేశానికి వచ్చేసిన మీడియా మిత్రులందరికీ, ముఖ్యంగా సోషల్ మీడియా, ప్రధాన మీడియా కూడా సోషల్ మీడియాని నమ్ముకొని బతుకుతుంది. ఇలా ఒకప్పుడు నేను కూడా డిఎస్సి పోయిన తర్వాత రెండు వేల పదిలో డిఎస్సి పోయిన తర్వాత జర్నలిస్ట్ని అయితే బాగుండు, ప్రజల సమస్యలు ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోవాలి అనే ఉద్దేశంతో ఉన్నా. అనుకొని ఒక ఛానల్ దగ్గరికైనా ఛానల్ దగ్గరికి పోతే ఇంటర్వ్యూ చేసిండ్రు, బాగానే ఉంది, నువ్వు బాగానే చేస్తావు, కానీ డబ్బులు కట్టాలన్నారు. డబ్బులు కట్టాలి, డబ్బులు ఉంటేనే నువ్వు జాయిన్గా, డబ్బులు లేకపోతే జాయిన్ కావద్దన్నారు. అక్కడనే అర్థమైంది నాకు ఆ ఎలా ఇలా జర్నలిజం అంటే ఒక వ్యాపారం అనేది అక్కడనే అర్థమైంది. తర్వాత క్రమంలో కొంతమంది మిత్రులతోటి పరిచయం ఏర్పడిన తర్వాత మెయిన్ మీడియా అనేది మొత్తం ఏదైతే వాళ్ళ పెట్టుబడులు కాపాడుకోవడానికి, వాళ్ళ ఆస్తులు అంతస్తులు కాపాడుకోవడానికే మారిపోయింది. తర్వాత క్రమంలో ఈ సోషల్ మీడియా అనేది ఒక విప్లవం రావడం, ఈ సోషల్ మీడియా ద్వారా భావ వ్యక్తీకరణ, భావ ప్రకటన స్వేచ్ఛ రావడం అనేది ఇలా మనకు సంతోషకరమైన, సంతృప్తికరమైన ఈ ఈ ఈ వాతావరణం ఏర్పడ్డది. ఈ వాతావరణం ఏర్పడ్డ తర్వాత ఏం గతంలో కూడా తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు తెలంగాణ ఏవైతే మీడియా సంస్థలు లేనప్పటికీ మీడియా ఎవరైతే కవర్ చేసే జర్నలిస్టులు ఉన్నారు కాబట్టే ఈరోజు మేము కాపాడబడ్డాం, ఈరోజు తెలంగాణ ఉద్యమం రాబడ్డది. నేను అదే చెప్తుంటాను, మేము ఎంత ఉద్యమాలు చేసినా ఒకటి మూడో కన్నుగా పనిచేసింది మీడియా. ఆ మీడియాలో కొంత సోషల్ మీడియా కూడా అప్పటి వరకు కొంత అప్పుడప్పుడే ఉనికిని చాటుకుంటుంది, అప్పుడప్పుడే మనకు కొంత ఉపశమనం కూడా కలిగినప్పటికీ మన తెలంగాణ జర్నలిస్టులు ఉండ్రు కాబట్టి, సోషల్ మీడియా ఉంది కాబట్టి ఇవాళ మేము ఉద్యమాలు చేయగలిగినాం, తెలంగాణ సాధించుకోగలిగినాం. ఈ సాధించుకున్న తెలంగాణలో ఒక మారు గత ముఖ్యమంత్రి ఏమంటాడంటే, మీరు అడ్డగోలు వార్తలు రాస్తే మా పాతాళలోకానికి తొక్కి పెడతా అన్నాడు, ఏదో వరంగల్ వేదికగా. తర్వాత ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఏదైతే సోషల్ మీడియా ఆయన కూడా రెండో మూడో సంస్థలు ఉన్నాయి. ఈయన వాలకం చూస్తే ఎట్లుంది అంటే, ఆ మంచం మీద ఉన్నంతసేపు ఆ మొగుడంట, మంచం దిగిన తర్వాత యముడంట అన్నట్టుంది ఈయన కథ. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఇలా నువ్వు నీ అధికారం రావడానికి ఈ సోషల్ మీడియానే పనిచేసింది. ఆ సోషల్ మీడియాల వేదికగా చేసుకొని మేమంతా మాట్లాడగలిగినాం. ఇవాళ ఎలా గడిచిన మదగజం లాంటి ప్రభుత్వాన్ని దించగలిగినాము అంటే ఇలా ఈ సోషల్ మీడియా పనిచేస్తేనే నువ్వు అందలమెక్కినావు అనేది మర్చిపోతున్నాం మేము. ఇవాళ నోటికి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నోటికి ఏది వస్తే అది ఏదొస్తుంది మాట్లాడుతున్నావు, ఎట్లా మాట్లాడుతున్నావు అంటే భిక్షం బిడబిడ అంటే దొంతులు లొడలొడ అన్నాయంట, అట్లా లొడలొడ మాట్లాడుతున్నావు. ఇవాళ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడతలేవు. అధికారం రాక రావడానికి కోసం నువ్వు ఎన్ని మాట్లాడినవో ప్రజలు పట్టించుకోలే, కానీ అధికారం వచ్చిన తర్వాత ఆ హోదా, ఆ గౌరవం కాపాడాల్సిన అవసరం నీకుంది. ఆ అవసరాన్ని మర్చిపోయి మాట్లాడుతున్నావు. పదేళ్ళు పరిపాలన చేస్తా అంటున్నావు, పదేళ్ళు కాదు పది రోజులు కూడా ఉండవు ఇట్లా మాట్లాడితే. ఇలా నీ గొప్పతనం, నీ పనితనం చూసి ఇవాళ నీకు ఓట్లేయలే, గుర్తుపెట్టుకో. ఇలా నీ కాంగ్రెస్ను చూసి ఇవాళ ఓట్లేయలే. ఇలా టీఆర్ఎస్ పార్టీ అనే ఒక నిరంకుశత రాజకీయ ప్రభుత్వాన్ని దించడానికి కోసం ఇవాళ ఈ మీ అందరూ ఏకమైనరు. ఎవరైతే నువ్వు ఆరోపణ చేస్తున్నావో, విమర్శ చేస్తున్నావో వాళ్ళందరూ ఏకమైనరు అంటే కారణం ఇవాళ టీఆర్ఎస్ పార్టీని దించడానికే తప్ప నిన్ను గెలిపించడానికి కాదు అనేది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఇలా ప్రతి చోట ప్రతిసారి మీటింగ్ పెట్టాల్సిన పనే ఉంది ముఖ్యమంత్రి. కాలు మీద కాలు వేసుకొని ఊకున్నారు. అసలు చదువు రానోడు చదువు, నీకేం చదువు వస్తుంది? నేను అడుగుతున్నా ఇవాళ నీకేమొస్తుంది? దావోస్లో ఏం మాట్లాడినావో గుర్తుందా? పట్టుమని పది అక్షరాలు ఇంగ్లీష్లో మాట్లాడినవా? మాట్లాడగలిగినవా? ఇవాళ ఇలా చదువు గురించి, సంధ్య గురించి చెప్తున్నావు. ఇవాళ ఎంతమంది అంకుటిగాళ్ళు ఉండ్రు నీ మంత్రివర్గంలో? ఇలా గ్రీన్ పెన్ పట్టుకొని ఇలా చట్టాలు, చదువు రానోడు చట్టాలు చేస్తుండ్రు. ఆ చట్టాలని మేము శిరసా వహిస్తున్నాం చదువు వచ్చి కూడా. ఇలా ఇట్లాంటి అహంకార పూరిత ధోరణితో కూడిన మాటలు మాట్లాడితే ఇలా మిమ్మల్ని ఉప మిమ్మల్ని క్షమించేది ఒకటే ఒకదానికి. ఎందుకంటే పదేళ్ల ప్రభుత్వంలో ఇలా ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నమైంది, దాన్ని కుదరబడడానికి నీకు ఒక అవకాశం ఇస్తున్నామే తప్ప నిన్నేదో అందలం ఎక్కిస్తామని, నెత్తి మీద పెట్టుకుంటామని, పదేళ్ల పరిపాలన నువ్వు చూస్తుంటే నువ్వు చేస్తుంటే చూస్తామని కాదు. మాకు అర్థమవుతుంది ఒక్కొక్క రోజు ఏంది అంటే ఏ దేహం మారుతుందే కానీ చొక్కా మారుతలేదు. రాజకీయ నాయకులంతా లక్కాకులోళ్ళు, మీరంతా ఒక్కాకుల చదువుకున్నారు కదా, ఒక్కాకుల చదువుకున్నారు మీరు, ఒక్కాకుల తినేటోళ్ళు మీరంతా. మీ బంధాలు, బంధుత్వాలు, అనుబంధాలు అన్నీ మీకు మీకు ఉంటాయి, కానీ మేము మాత్రం కొట్లాడుకొని సావాలి అనేది అయితే మాకు ప్రస్ఫుటంగా అర్థమైంది. అందుకనే మీ ఎత్తుగడ ఎత్తుగడలు, మీ ఎత్తులకు పై ఎత్తులు, మీ జిత్తులకు మీ జిత్తుల మారి తనానికి మేము ఏదైతే ఎత్తులేయాలనేది అయితే మాకు అర్థమైంది. మీరు ఎట్లుండాలో మీకు తగ్గట్టు మేము ఉండాలని అర్థమైంది. ఇలా మీరు ఎట్లా రాజకీయ నాయకుల లెక్క లేరు, పెట్టుబడిదారి వ్యవస్థ లెక్క ఉన్నారు. ఇలా ఆంధ్రజ్యోతి అనే ఒక సంస్థ మీద ఒక పార్టీ వాళ్లకు ఏదో ఇబ్బంది కలిగిందని, లేకపోతే వార్తలు చక్కగా లేవు అని ఏదో వాళ్ళ బాధను వాళ్ళని అక్కసుని వెళ్ళగక్కితే ఇవాళ రెండు ప్రధాన పార్టీలు, ఒకటి బీజేపీ అయితే ఆంధ్రజ్యోతి మీద దాడి చేస్తే మీ పార్టీ కార్యాలయం మీద దాడి చేస్తామని ఇవాళ వకాలత్ పుచ్చుకున్నారు ఒకటి. రెండోది కాంగ్రెస్ పార్టీ మంత్రి గారు వచ్చి ఇవాళ ఆంధ్రజ్యోతి పార్టీకి ఏమన్నా జరిగితే అరే మీరే పెట్టుకోని, మీ పెట్టుబడి సంస్థలే కదా, ఆంధ్రోళ్ళు వేరు కాదు కదా, ఇవాళ మేము మీ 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 ఎత్తుగడల్లో మీ చిత్తుల మారితనంలో మేము బలైనం కదా, ఇవాళ మేము చూస్తూనే ఉన్నాం. ఇవాళ మీరు ఏం చేస్తుండ్రు, ఏం ప్రజలకు సంక్షేమాన్ని పరిపాలన ఏమందిస్తున్నది ఈ వంద రోజులలో మాకు అర్థమైంది. మీరు ఇదే తంతు కొనసాగిస్తే మాత్రం తప్పకుండా మీకు గుణపాఠం తప్పది. ముఖ్యమంత్రి గారు ఇవాళ మీ మీ కాంగ్రెస్ పార్టీలో పనితనం ఉందని ఈ పదేళ్ళుగా మీరేమో గత గడిచిన అరవై ఏళ్ళుగా మీరేమో సాధించిండ్రని మీకు ఓట్లేయలేదు. మీరు మీ నియోజకవర్గాలనే కాపాడుకోలేకపోయినరు. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్రాన్ని కాపాడుతారనే ఆశ మాకైతే లేదు. అయినప్పటికీ ఇవాళ స్వేచ్ఛాయుత వాతావరణంలో ఏదైతే ఆర్టికల్ పంతొమ్మిది చెప్పినట్టు ఇలా పత్రికా స్వేచ్ఛని, భావ ప్రకటన స్వేచ్ఛని మీరు కాలరాయాలని చూస్తే బిడ్డ మేము చెప్తున్నాం, హెచ్చరిస్తున్నాం ఈ వేదికగా, వాళ్ళకు వాళ్ళకు తోడు మా మేమున్నాం, మాకు తోడు వాళ్ళు ఉన్నాం వాళ్ళు ఉన్నారు. సో కాబట్టి ఖచ్చితంగా మేము కదం కదం తొక్కినాడు గా ఆంధ్ర పెట్టుబడిదారులనే ఇవాళ భూస్థాపితం చేసినాం. ఇలా మీరెంత, మీ కథ ఎంత? ఇవాళ తెలంగాణ పుట్టినోళ్ళు ఇవాళ మా కాలేజీ మాటలు చాలా గుర్తుకున్నాయి. ప్రాంతం వాడే మోసం చేస్తే ప్రాంతంలోనే పాతర పెడతాం, ప్రాంతేతరుడు మోసం చేస్తే ప్రాంతం దాకా తరిమి కొడతామనే మాటలు మాకు మాత్రం గుర్తున్నాయి. మీకు కొంచెం ఉపశమనం, మీకు ఒక టైం ఇస్తున్నాం. ఈ పిచ్చి పిచ్చి ప్రెస్ మీట్లు పెట్టి పిచ్చి పిచ్చిగా మీరు కారు కూతలు కూస్తే ముఖ్యమంత్రి పదవిలో రెండేళ్ళు గడిచిపోయినాయి, ఇంకా మూడేళ్ళు ఉన్నాయి. మూడేళ్లలో ఇంకొక సంవత్సరం ఎన్నికలకే పోతుంది, గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఇంకా ఐదేళ్ల పాలనకు దగ్గర అవుతారో మీ ఈ పత్రిక పత్రికా భావ ప్రకటన స్వేచ్ఛను కానీ ప్రజల భావ ప్రకటన స్వేచ్ఛను కానీ మీరు హరించి ఇలా మీరు మీ పతనాన్ని కొని తెచ్చుకుంటారో అది మీరు ఆలోచించుకోవాలి అనని నేను హెచ్చరిక చేస్తున్నా.
Thank you అన్న, thank you so much.